గెస్ట్ ఫ్యాకల్టీ జీతాలు హామీ నిజమవుతుందా? ప్రభుత్వ కళాశాలల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీలు, పార్ట్ టైం టీచర్లకు ప్రభుత్వం ఒక పెద్ద హామీ ఇచ్చేసింది. అది జూనియర్ డిగ్రీ కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీకి నలభై రెండు వేల రూపాయల వరకు, యూనివర్సిటీ టీచర్లకి యాభై వేల రూపాయల వరకు గౌరవ జీతాన్ని ఇస్తాము అని చెప్పి చెప్పారు. విషయం ఏమిటంటే, ప్రస్తుతం ఈ లెక్చరర్స్ కి చాలా తక్కువ జీతానికి పనిచేస్తున్నారని, వారికి వచ్చే ఆదాయం కుటుంబ పోషణకి సరిపోవడం లేదని, ఈ హామీతో వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడడమే కాకుండా వారి మరింత ఉత్సాహంగా విద్యార్థులకు బోధించడానికి అవకాశం లభిస్తుందని మనం నమ్మి ఓటు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. ఈ హామీ ఆరు గ్యారెంటీలు మరియు నాలుగు వందల ఇరవై స్కీముల్లో ఒకటిగా ప్రజల చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం నుంచి ఈ హామీకి సంబంధించిన జీఈఓల కోసం ఈ అధ్యాపకులు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారు. నిజానికి కొంతమంది గెస్ట్ ఫ్యాకల్టీస్ తమకు పెరిగిన జీతాల కోసం నిరాశలు కూడా పెట్టుకున్నారు. కానీ ప్రశ్న ఏంటంటే, ఇది కేవలం ఎన్నికల హామీగానే మిగిలిపోయిందా లేదా నిజంగా అమలైపోయిందా? మీ పాఠశాల లెక్చరర్లకి జీతాలు పెరిగిపోయాయా లేదా ఇది కేవలం మాటలకే పరిమితం అయిపోయిందా? మీ అభిప్రాయాలను కామెంట్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో కూడా చేయండి. జై హింద్.